శాసన సభ అభ్యర్థి ప్రణవ్ గారు మరియు స్థానిక జమ్ముకుంట కాంగ్రెస్ సీనియర్ నాయకుల నాయకత్వంలో జమ్ముకుంట మున్సిపాలిటీకి సంబంధించిన పదమూడు మంది కౌన్సిలర్లు ఈరోజు టిఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ సందర్భంగా వారికి స్వాగతం చెప్తాను తెలంగాణ రాష్ట్రం తీసుకుంటున్న అనేక నిర్ణయాలు అది మహిళలకు చిన్న బస్సు కావచ్చు రేపు ఇంధనమ్మ ఇల్లు కావచ్చు మహాలక్ష్మి బతకం కావచ్చు అనేక కార్యక్రమాలు ప్రజలకు ప్రజాస్వామ్యంగా జరుగుతుంది నియంతృత్వం కాదు కాంగ్రెస్ పార్టీ అనేటువంటి ఆలోచనతో ఉన్నటువంటి ఈరోజు ఈ కార్పొరేట్లందరూ కూడా సహద తెలియజేస్తూ తప్పకుండా జమ్ముకున్న అభివృద్దిలో ఈ పాత్ర భవిష్యత్ కాలంలో జమ్ముకుంట ప్రాంతానికి సంబంధించిన రైతులకు సేవ ప్రజలకు సేవ చేసే విషయంలో కూడా ఇదంతా మరింత ఉత్సాహంగా పనిచేయాలని ఆకాంక్షిస్తూ నేను శుభకాంక్ష